Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక యూట్యూబ్ ఛానల్.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఏవి భారతి. నేను మన కుటుంబ వ్యవస్థ గురించి, వివాహ వ్యవస్థ గురించి, మన బ్రాహ్మణ జాతి ఎదుర్కొనే సమస్యల గురించి క్లుప్తంగా మాట్లాడతాను. మాట్లాడే ముందు నేను ఒక కొటేషన్ చెప్దాం అనుకుంటున్నాను. Change is unintentional, it is progress. మార్పు అనేది మనం కోరుకున్నా కోరుకోకపోయినా అవుతుంది. దాన్ని మనం యాక్సెప్ట్ చేసినట్టయితే అన్ని విధాలా మనం సక్సెస్ఫుల్గా ముందుకు సాగగలం. లేకపోతే మనం ఎక్కడ తీసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉండిపోతాం. మన కుటుంబ వ్యవస్థ చాలా పటిష్టమైన వ్యవస్థ. తరతరాలుగా మనం పితృస్వామిక కుటుంబాన్ని పాటిస్తూ వస్తున్నాం. అయితే ఈరోజు ఈ వ్యవస్థలో కొన్ని విలువలు దెబ్బతిన్నాయి. లింగ విభేదత ఎక్కువైంది. మహిళ కూపస్థ మండూకంలో ఉండకుండా ఈనాడు గగనసీమలో కూడా విమానాలను నడిపి తన ఐడెంటిటీ చాటుకుంటోంది. విద్య, వైద్య, వ్యాపార, చలనచిత్ర రంగాలలో తన ప్రతిభను చాటుకుంటోంది. నేను ఎందులోనూ తక్కువ కాదు అని చాటుకుంటోంది. దీని ఫలితంగా వివాహ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు వచ్చాయి. పూర్వం ఐదు రోజులు జరిగే పెళ్ళిళ్ళు చాలా చాలా వరకు ఇంపాక్ట్ ఉండేది. ఈవేళ కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారు. బట్ మన్నాడు ఆ ఇంటికి వెళ్ళి చూడండి, పందిరి లేదు, ఏమీ లేదు. This is change. మార్పు అవుతోంది. మార్పుని మనం యాక్సెప్ట్ చేయాలి. అయితే ఈ వివాహస్తుల్లో వస్తున్న మార్పులు కొన్ని మనకి అనుకూలంగా లేదు. ఫర్ ఎగ్జాంపుల్, లేట్ మ్యారేజెస్. మునుపట్ల ముప్పై ఏళ్ళు దాటే పెళ్లి కూతురు అంటే అసలు ఉండేవారు కాదు. ఇప్పుడు ముప్పై ఏళ్ళైనా అదేదో మ్యారేజబుల్ ఏజ్ లాగే అవుతుంది. దానికి కారణం స్వతంత్ర ప్రతిపత్తితో ముందుకెళ్ళి వాళ్ళు ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఇద్దరు యువతి యువకులు ఇద్దరు ఒకవేళ పెళ్లి చేసుకుంటే వాళ్ళ స్వేచ్ఛ ఏమన్నా కట్టుబడిపోతుందేమో, వాళ్ళ జీవన శైలిలో ఊహించలేని మార్పులు వస్తాయేమో అని భయపడుతూ పెళ్లిని దూరం చేస్తున్నారు. భాగస్వామిని ఎంచుకోలేకపోతున్నారు. అలాగే స్వార్థపరంతో మునుపు ఉమ్మడి కుటుంబాలు చక్కగా నడిచిన ఈనాడు తల్లిదండ్రులు బరువైపోతున్నారు పిల్లలకు. దీనిని మార్చాలంటే ఒకటే, ఏ సమాజంలో మనం ఏ చేంజ్ అయితే కోరుతామో ఆ చేంజ్ ముందు మనలో రావాలి.
ఆ చేంజ్ మనం గ్రహించి మనం ఫాలో చేసినప్పుడే మనం ఇంకొకరికి చెప్పగలము. గాంధీ గారు అన్నట్టు be the change you want to see, then only we can create a happy, healthy society, prosperous society. Thank you.
Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.